హుసే చూడవే, పెద్ద ఆవిడే పాటలు ఎలా పాడేస్తుందో. నువ్వు ఉన్నావు తిని కూర్చొని బాగుంటుందన్న బాగుంటుందన్న. రేపటి నుంచి నువ్వు ఇలా పాటలు పాడాలి.
పాటలు ఒక్కడే తక్కువ. దేవుడా అని నేను కూర్చుంటాను. నేర్పండి ఇద్దరూను, ఖాళీగానే ఉన్నారుగా.
పంపు తీసి నిజంగానే పాడేస్తాంటావా?
మీరిద్దరు కలిసి పాడేయండి రా.
చిన్నోడా, ఇదిగో నీ కాఫీ.
ఏ చప్పట్లు కొడితే వచ్చేద్దా? లేగు తీసుకో.
వత్త చూడే.
నేను చేతికిస్తే గాని తాగడు. రోజు ఇలాగే ప్రాణం తీరా.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా. ఈ చేతికో 12గా, ఈ చేతికో 10 అవగొట్టేశాడు మీ తాత. మీరన్నా సంపాదించి చేయిస్తారనుకుంటే ఒకడు టీవీ చూస్తాం, ఒకడు ఉయ్యాలవుతాం.
ఒసే నేను చంపేసిన ఇష్టమైన కొత్త ఊరంతా భోజనాలు పెట్టేస్తాను చెప్తున్నాను.
ఆ నాకు ఇష్టమైన కూర పులస, దాంతో భోజనాలు పెట్టాలంటే మొత్తం ఆస్తులన్నీ అమ్ముకోవాలి మీరు.
తెలివితేటలు తెలివితేటలు పెరిగిపోయినాయి నీకు.
అయ్ బాబా, ఉండు అబ్బా ఉండ్రా.
కొడుకు చంపేస్తాను బాగుంటుందా?
Excuse me, who is in the home? I'm asking who is in the home.
వాతమా తెలుగులో మాట్లాడచ్చుగా.
కరెక్ట్. ఇంట్లో మొత్తం ఎంతమంది ఉంటున్నారండి?
దేనికి?
జనాభా లెక్కల కోసం అండి.
ఇప్పటికి ఎంతమంది లెక్కెట్టావు?
డ్యూటీలు చేరి 3 రోజులు అయింది సార్. ఇప్పుడు మొదలు పెట్టానండి. ఓంకారం.
కంగారు పడకు, కంగారు పడకు.
సార్.
అదిగో కనపడుతుందా బాగున్నావు.
ఆ బోండాంది.
నర్మయ్, నేను అంటాను నువ్వు అన్నాను తెలిసిందనుకో, ఏళ్ళు తలుసుందులు పెట్టిన కేతలు.
అబ్బో అరుంధతి టైపా. తొందరగా చెప్పాను సార్, వెళ్ళిపోతాను.
మా అమ్మ నాన్న చెల్లి, నేను మావాడు.
టోటల్ 6, మొత్తం 6 మెంబర్స్ సార్. 6 నా లక్కీ నెంబర్ సార్. సెకండ్ ఇవ్వండి సార్.
ఎవడికి ఉపయోగం? వెళ్ళు.
ఇంట్లో ఎంతమంది?
అయిపోయి మర్చిపోయినట్టి.
ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
ఏడి వెళ్ళిపోయినా?
చెప్పు, ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
వీచి ఉంటాడు, పీతో వచ్చేస్తాడు.
ఆడి గురించి వదిలే, నువ్వు నా గురించి ఎందుకు మర్చిపోయా?
కాళ్ళు మర్చిపోయినా.
అదిగో నువ్వు కావాలని మర్చిపోయా, నాకు తెలుసు. నువ్వు అప్పుడు ఇలాగే చేస్తావు.
ఇదిగో కాళ్ళు మర్చిపోతారా, ఇంకా మర్చిపోతారా?
అంతే, నాకు అన్నలా తెలిసిపోతే అంతే. నన్ను అసలు ఎవరు ఇంట్లో మనిషిలాగా లెక్కేయట్లేదు.
ఇదేం కూడా బాబు.
ఏంటి చూస్తున్నావు? నువ్వు కూడా లెక్కేయట్లేదు.
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
సరిపోయింది.
ఏంట్రా సరిపోయింది? ఉన్న చోట ఉండవు, ఏదో ఒకటి పెట్టు.
సీతమ్మా, నువ్వు ఏడుస్తున్నావంటే?
నన్ను అసలు ఎవరు ఇంట్లో మనిషిలాగా లెక్కేయట్లేదు. జనాభా లెక్కలో కూడా నా పేరు చెప్పట్లేదు.
ఎవడ్రా?
ఇంకెవడో?
చిన్నోడా పెద్దోడా? ఎవడ్రా?
నాకెవరు లేరు, నాకెవరు లేరు.
ఏడుపు మొగ ఏంటే? ఇట్రా చూడు, చూడు ఎలా కనిపిస్తున్నావు ఏడుస్తుంటే. చూడు అద్దంలో ఎలా కనిపిస్తున్నావు ఏడుస్తుంటే.
నేను చూడను.
ఏనాడి ఇంట్లో కాని అమ్మాయిలా ప్రవర్తించావే? ఏమే విన్నావా ఏమంటుందో? ఇదిగో ఆ మాటకొస్తే నీ తర్వాతే అందరూ. ఏంటే
నేను చూడను.
చూడు ఎలా కనిపి.